Hi friends, welcome to Sana kitchen. ఇవాళ నేను మునగాకు పప్పు చేస్తున్నాను. పప్పు తీసుకున్నాను ఒక కప్పు మునగాకు తీసుకున్న, లేత మునగాకు తీసేసుకున్నాను. ఇప్పుడు ఇవి మొత్తం బాగా కడుక్కొని పెట్టేసుకుందాం. మునగాకులో ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో చూడండి. మునగాకులో విటమిన్ ఏ, సి పుష్కలంగా ఉంటాయి. కడిగేసుకున్నాను. 3 మీడియం సైజు టమాటాలు తీసుకున్నాను, 2 పెద్ద సైజు, ఒక చిన్న సైజు పచ్చిమిరపకాయలు తీసుకున్నా. ఇప్పుడు ఇది మొత్తం కడుక్కొని వేసేసుకోవాలి. మొత్తం కడిగేసుకొని మునగాకు మొత్తం వేసేసుకోవాలి. చూడండి, మొత్తం కడిగేసి వేసేసుకున్నాను. పచ్చిమిరపకాయలు వేసేసుకుంటున్నాను, టమాటాలు కూడా వేసేసుకుంటాను. చింతపండు అలాగే పెట్టేసుకోవాలి, నానబెట్టి పెట్టేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా, ఉల్లిపాయ ఒకటి వేస్తున్నాను చిన్నది. పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఉల్లిపాయ, పసుపు వేస్తున్నాను. కారం ఒక స్పూన్ వేస్తున్నాను. పచ్చిమిరపకాయలు వేసాను కదా. చింతపండు పిసికి వేసుకోవాలి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత చింతపండు నానబెట్టుకున్నాను కదా, అది కొంచెం పిసికేసి వేసేసుకోవాలి దీంట్లో. దీని గుజ్జు వేసుకోవాలి. ఉడికేటప్పుడు వేయకూడదు. ఉప్పు వేస్తున్నాను. ఇప్పుడు చింతపండు కూడా గుజ్జు తీసేసుకున్నాను కదా, ఇది కూడా వేసేసుకుంటున్నాను. దీంట్లో అయితే కాల్షియం, ఫాస్ఫరస్, ఐరన్ కూడా మునగాకులో పుష్కలంగా ఉంటాయి. ఆయుర్వేదంలో అయితే 300కు పైగా వ్యాధులను నయం చేసే మునగాకుకి ఉంది అని చెప్తున్నారు. అంతేకాకుండా పాల నుండి మనకు లభించే కాల్షియం కన్నా 18 రెట్లు అధికంగా కాల్షియం మునగాకు నుండి వస్తుంది. మనకు బ్లడ్లో షుగర్ లెవెల్స్ను తగ్గించి మధుమేహాన్ని అదుపులో ఉంచుతుంది ఫ్రెండ్స్. అంతేకాకుండా హార్మోన్ల సంబంధిత వ్యాధులు అయిన థైరాయిడ్, పీసీఓడి, పీసీఓఎస్కి మునగాకు చాలా చక్కగా పనిచేస్తుంది. దీంట్లో నెయ్యి వేసుకొని వేసుకోవాలి. అప్పుడు మాకు కాల్షియం బాగా అందిద్ది. మునగాకు పప్పు చేసిన తర్వాత అన్నంలో కూడా నెయ్యి వేసుకొని తినాలి. నెయ్యి వేసుకుంటే మాకు కాల్షియం బాగా అందిద్ది. దీనివల్ల ప్రయోజనాలు బాగా మాకు లభిస్తాయి. చిన్నుల్లిపాయలు వేసేసుకున్నాను. నేనైతే ఒక్క స్పూన్ ఆయిల్ వేసాను, 2 స్పూన్స్ నెయ్యి వేసాను.
మీరు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే అన్నంలో వేసుకొని తినండి. ఇప్పుడు పోపు దినుసులు మొత్తం వేసేసుకున్నాను. శరీరంలో కొవ్వుని తగ్గించి వెయిట్ లాస్ అవ్వటానికి ఉపయోగపడుతుంది మునగాకు. మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా మంచిది మునగాకు. కాకపోతే మునగాకు కోసుకునే వాళ్ళకైతే చెప్పబాకండి. ఇన్ని ఉపయోగాలు చెప్తే వాళ్ళు మునగాకు కూడా ఇవ్వరు. మాకు కావాలమ్మా అని చెప్పి కోసుకోండి. ఇవన్నీ చెప్పారనుకోండి, మునగాకు లేదు ఏం లేదు పోమ్మ పోమ్మ అంటారు. ఇలాగ ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పప్పు వేసేస్తున్నాను. చాలా అంటే చాలా సూపర్గా ఉండిద్ది మునగాకు. లేత మునగాకు కూర పప్పు చేశాను.
మునగాకు.
బాలింతలకు తల్లిపాలు పెంచే గుణం మునగాకుకి ఉంది. సూపర్ అంటే సూపర్గా ఉండిద్ది ఫ్రెండ్స్. 3 టమాటాలు వేసుకున్నాను కదా, చాలా అంటే చాలా డెలిషియస్గా ఉంది. సూపర్ అంటే సూపర్గా ఉండిద్ది. మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను అన్నంలో కూడా నెయ్యి వేసుకొని తింటున్నాను. నాకు నెయ్యి లేనిది ముద్ద దిగదు. సూపర్ అంటే సూపర్గా ఉంది. వేడిగా ఉంది, చాలా వేడిగా ఉంది ఆ రైస్ పప్పు. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో పప్పు. టేస్ట్ చూసి చెప్తాను. సూపర్ సూపర్ అంటే సూపర్గా ఉంది. మీరు కూడా పప్పు ట్రై చేయండి. మునగాకు పప్పు రెడీ. Bye bye. Hi friend.